వచ్చిన మొదటి సంతకం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు డిఎస్సి ద్వారా ఇస్తా ఉన్నాం, MEGA DSC పెడతా ఉన్నాం. ఈ ఫస్ట్ వీక్లో MEGA DSC నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారు.
Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో MEGA DSC ఏప్రిల్ మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఈ MEGA DSC గురించి అయితే చంద్రబాబు తాజాగా ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఆ ప్రకటన ఏమిటి, MEGA DSC ఎప్పుడు వదులుతారు, ఎన్ని వేల పోస్టులు విడుదల చేస్తారు, ఈ తేదీలోగా వాళ్ళు ట్రైనింగ్ అయిపోయి విధులకు ఎక్కాలని సీఎం చంద్రబాబు అన్నారు. ఆ తేదీ ఏమిటి అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా మెగా డిఎస్సిపై ఒక కీలక ప్రకటన చేసింది. ఏప్రిల్ మొదటి వారంలో మెగా DSC నోటిఫికేషన్ విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. సుమారు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు చెప్పారు. ఏప్రిల్ మొదటి వారంలో MEGA DSC విడుదల చేసి మేలో ట్రైనింగ్ అయిపోయి జూన్ కల్లా విధులు నిర్వహించే విధంగా చూడాలని అధికారులను ఆదేశించారు సీఎం చంద్రబాబు. ఈ MEGA DSC ఎగ్జామ్ అనేది చాలా పర్ఫెక్ట్గా జరగాలని ఆయన అన్నారు. కాబట్టి రాష్ట్రంలో MEGA DSC కోసం ప్రిపేర్ అయ్యే వారికి ఇది పెద్ద శుభవార్తనే చెప్పవచ్చు. ఏప్రిల్ మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదల, మేలో ఎగ్జామ్, జూన్ కల్లా విధుల నిర్వహణ అంతా చాలా ఫాస్ట్గా అయిపోవాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఈ MEGA DSC గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.